హలో అండి, welcome back to our channel Roja smart and sweet. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాము. సో నేనైతే కొత్త మొబైల్ తీసుకున్నాను. ఏ మొబైల్ ఏంటి, మంచిదా కాదా, బాగుందా లేదా, క్వాలిటీ ఎలా ఉంది ఏంటి, నేను అన్ని డబ్బులు ఎందుకు చూపించాను, నా దగ్గర అన్ని డబ్బులు ఉన్నాయా, అన్ని డబ్బులు దాచేసుకున్నానా, మీకు చాలా డౌట్స్ అయితే వచ్చేసి ఉంటాయి కదా. సో ఈ వీడియో ఫుల్గా చూస్తే ఆ డౌట్స్ అన్నీ క్లారిఫై అయిపోతాయి, మీకు క్లారిటీ తెలుస్తుంది. ఏ మొబైల్ తీసుకున్నాను, మొబైల్ ఎలా ఉంది అంటే మొబైల్ కూడా చూపిస్తాను మీకు, ఎంత ఏంటి అనేసి నేను అవన్నీ చెప్తాను. వీడియోని ఫుల్గా చూడండి, అన్ని డౌట్స్ క్లియర్ అవుతాయి. మళ్ళీ ఫుల్ వీడియో చూడకుండా నాకైతే కమెంట్ చేయకండి ప్లీజ్. వీడియోని ఫుల్గా చూసిన తర్వాత కామెంట్ అయితే చేయండి. అలాగే నేను అన్నీ నేను చెప్తాను వీడియోలో అయితే, మొత్తం అన్నీ చెప్తాను, ఎంత ఏంటి, ఏం ఫోన్ ఏంటి అన్నీ చెప్తాను. మీరు మిస్ చేయకుండా చూస్తేనే నా వీడియో అనేది ఫుల్గా మీకు తెలుస్తుంది, అర్థమవుతుంది.
ఓకేనా? ఓపెన్ చేయనా?
అది కాదు, వెనక్కి తిప్పు.
ఓకే.
నువ్వు కనిపించట్లేదు దీంట్లో.
మ్మ్. నేను కనిపించకుండా నా ఫోన్
ఉమ్. అలా కాదమ్మా, వెనక్కి తిప్పు. అక్కడ రెండు ఉంటే రెండు పోయి.
కోసం
ఓకే బో ఎస్ సార్. చాలా ఇంకా తీయాలి
ఫోన్ చూపించాలిగా.
దాన్ని ఫోన్ అండి.
ఆహా, నువ్వు ఇలాగే తీయాలి. ఫస్ట్ టైం వాడటం బ్లాక్. అమ్మ అమ్మ.
ఇచ్చారా ఫోన్?
మ్మ్. దా. ఉమ్. ఉమ్. ఆవిడ చూసావా ఫోటోకి ఎలా పోజ్ ఇస్తాడో.
ఓకే.
చూసారు కదా, నా ఫోన్ అయితే ఓపెన్ చేసేసానండి. నా కళ్ళలో సంతోషము, మావాడు కేరింతలు ఇవన్నీ చూసారు కదా. ఇదంతా ఎందుకు అంటే ఇక్కడ ఏం ఫోన్ తీసుకున్నాను, ఎక్కడ తీసుకున్నాను అంటే శివసాయి మొబైల్స్లో అయితే తీసుకున్నానండి. ఇది వచ్చేసి పాలకొల్లు అనమాట. ఇది మంచి మొబైలే తీసుకున్నాను. ఎందులో అంటే ఇందులో ఏంటంటే ఈయనకి యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది. అలాగే మనకి మంచి క్వాలిటీ ఫోన్ అయితే ఇచ్చారనమాట. అలాగే మనకి ప్రైస్ కూడా పర్వాలేదు అనిపించింది నాకైతే. అలాగే మనం ఫోన్ తీసుకున్నందుకు ఒక మంచి గిఫ్ట్ కూడా ఇచ్చారు మనకి. ఈయన అయితే ఓనర్ గారు అనమాట. సో తమ్నేల్ కోసం అనేసి ఇక్కడ దిగుతున్నాము, కానీ ఏదో ఫ్లాష్ అయి ఫ్లాష్ లాగా వచ్చేసింది అనమాట నా ఫేస్ మీదకి. ఇంకా ఇక్కడ ఇది వచ్చేసి పాలకొల్లు.
ఇప్పుడు ఈ పరిస్థితిలో ఫోన్ ఎందుకు తీసుకున్నాను ఏంటి అనేసి అని అయితే చెప్తాను. వెయిట్ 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 ఆగండి ఆగండి చెప్తాను. ఇక్కడ మా వాళ్ళనైతే చూడండి, నువ్వే ఫస్ట్.
ఏది గ్లాస్ ఏది చిన్నాడు?
ఇక్కడ మా వాళ్ళనైతే చూడండి, ఇక్కడ మా వాళ్ళు ట్యూషన్ వాళ్ళందరూ వచ్చిన తర్వాత ఏంటంటే మా వాడు ఆడుకునే అన్నీ ఒక్కొక్కరి దాంట్లో ఒక్కొక్క బ్యాగ్లో అయితే ఒక్కొక్కటి వేసేస్తున్నాడు అనమాట. ఆ గ్లాస్ పెట్టుకుని తిరుగుతున్నాడు కదా, ఆ గ్లాస్ ఏం చేశాడంటే ముందు రోజు ఆ గ్లాస్ని తీసుకెళ్ళి మా రోహన్ గడి బ్యాగ్లో వేసాడనమాట. వాడు వచ్చేసి తర్వాత రోజు స్కూల్లో అందరూ చూసి నవ్వారు అనేసి అని చెప్తున్నాడు. అలాగే మినిత్ గడి బ్యాగ్లో ఏమో ఒకటి కెచప్ ప్యాకెట్ ఒకటి ఉంటే ఆ ప్యాకెట్ ఎట్టుకెళ్ళి మా వినీత్ గడి బ్యాగ్లో వేసాడు.
ఏది గ్లాస్ ఏది చిన్నాడు?
అలాగే మా బిందుది ఉంది కదా ఇక్కడ బుడ్డది, మా బుడ్డదాని బ్యాగ్లో ఏమేసాడనంటే చెప్పు అనమాట. మా వాడి చెప్పులు ఉన్నాయి కదా బ్లాక్, ఆ చెప్పు పట్టుకెళ్ళి దాని బ్యాగ్లో దాసాడు అనమాట. ఇలా చేస్తూ ఉంటాడు మా వాడు చిలిపి పనులన్నీ అప్పుడప్పుడు. వాళ్ళు నెక్స్ట్ డే వచ్చిన తర్వాత చెప్తున్నారు అనమాట. చెప్పి అవన్నీ ఇచ్చి మళ్ళీ నవ్వుతున్నారు, ఇలా ఇలాగా తమ్ముడు ఇలా చేశాడు మా బ్యాగ్లో ఇవి పెట్టాడు అనేసి అని నవ్వుతున్నారు అనమాట వాళ్ళు.
డబ్బులన్నీ ఎక్కడికి అనుకుంటున్నారా? చాలా రోజులు అయిందనమాట ఇన్ని డబ్బులు పట్టుకొని. రోజులు కాదు, నెలలు, సంవత్సరాలు. సంవత్సరాలు అవ్వలేదులే, నెలలు అవుతుంది. చిన్నాడు ఇగో డబ్బు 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 డూమ్ డూమ్ డూమ్. కావాలా కావాలా కావాలా? ఏం కొంటా?
కారు కొంటాడు.
ఈ డబ్బులు ఎక్కడి అనుకుంటున్నారో కమెంట్ చేయండి, ఎక్కడియో ఏంటో అనేసి అని నేను తర్వాత చెప్తాను. వర్షం అయితే చాలా గట్టిగా వస్తుంది అనమాట. నాన్ స్టాప్గా రెండు రోజుల నుంచి వర్షం, ఇంట్లో నుంచి బయటకు వెళ్ళడానికి లేదు. అందుకని చాలా డబ్బులు నా దగ్గరే దాచుకున్నాను. ఇన్ని డబ్బులు ముప్పై వేలు ముప్పై వేలు
ఈ అమ్మ ఉసిరిగరక చేసుకున్నానండి.
డబ్బులతో విసురుకున్నాను చూడండి. రోజాకి ఎంత కొవ్వు వచ్చింది అనుకుంటాను. ఈ డబ్బులు ఏంటి, డ్వాక్రా డబ్బులండి, డబ్బులండి నాయి కాదు.
ప్రాంక్
ప్రాంక్ అనమాట, చిన్న ప్రాంక్. ఓకేనా? మా వాడు తెగ ఆడుతున్నాడు.
సో ఇక మీకు లేట్ చేయకుండా చెప్పేస్తాను మ్యాటర్ ఏంటని అనేసి అని ఆల్రెడీ చెప్పాను కదా. ఇంకా మా ఇంటి పక్కన ఆంటీ అయితే డ్వాక్రా డబ్బులు రాయమనేసి అని తీసుకొచ్చి తీసుకొని ఇచ్చిందనమాట. సో దాంట్లో ఏంటంటే hundreds, five hundreds, two hundreds ఇలా సపరేట్ చేసి రాయాలి కాబట్టి అన్నీ సపరేట్ చేసిన తర్వాత నేను ఆ వీడియో తీస్తున్నాను. అప్పటికే అంతకుముందు వీడియో తీసున్నాను అనమాట. ఇంకా కెమెరా, ఫోన్ స్టాండ్ అవన్నీ ఉన్నాయి కదా అనేసి అని వీడియో మా చెల్లి వస్తే వీడియో తీయమంటే ఇలాగ తీసుకుంటున్నాం అనమాట. చాలామంది ఏం చేస్తారు, ఇప్పుడు వీడియో వీడియో ఆన్ చేసిన వాళ్ళందరికీ ఆహా ఏమైకి ఇన్ని డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి రా అబ్బా అని అనుకుంటారేమో. సో అందుకని మళ్ళీ నన్ను తిట్టుకుంటారు కదా, అందుకని ముందే చెప్పేస్తున్నాను అనమాట. ఇవైతే డ్వాక్రా డబ్బులు అండి. నా దగ్గర అన్ని డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయండి బాబు, ఫ్యూచర్లో రావాలి అని నేను కోరుకుంటున్నాను. నేనైతే రావాలని కోరుకున్న వాళ్ళందరూ కూడా నాకు ఇన్ని డబ్బులు ఫ్యూచర్లో నా డబ్బులు నా నా చేతిలో ఇన్ని డబ్బులు ఉండాలనేసి అని కమెంట్ చేయండి. నిజంగా అప్పుడే మీరు వీడియోని ఫుల్గా చూస్తున్నారని నాకు తెలుస్తుంది. మధ్యలో పెడుతున్నాను అందుకనేసి అని. ఇక్కడ నా మొబైల్ అయితే చూపించేస్తాను చూడండి. మొబైల్ నేమ్ వచ్చేసి రియల్మీలో తీసుకున్నాను నేను. రియల్మీ మొబైల్ తీసుకున్నాను. ఇదే ఫస్ట్ టైం అనుకుంటాను నేను రియల్మీ వాడడం అయితే. ఫుల్ ముందైతే శాంసంగ్ వాడాను, తర్వాత వచ్చేసి పోకో వాడాను, ఇంకొకటి వచ్చేసి రెడ్మీ వాడాను. రియల్మీ అయితే ఇదే first time. Realme eleven pro అనమాట ఇది, five G Realme eleven pro five G phone ఇదైతే. హండ్రెడ్ ఎంపీ కెమెరా అయితే ఉందన్నమాట బ్యాక్. క్వాలిటీ అయితే బాగుంది. ఇప్పుడు నేను ప్రజెంట్ ఆల్రెడీ నేను షూట్ చేస్తున్నాను కదా, నా ఇక్కడ మా ఇంటి దగ్గర జరిగిన క్రిస్మస్ వీడియో పెట్టాను కదా, అది అది కొత్త మొబైల్ అయినా తీసాను. అలాగే ఇంకా వచ్చి ఈ ఈ ఇంకా టూ డేస్ తర్వాత వచ్చే వీడియోస్ కూడా నేను ఈ మొబైల్లోనే తీసిన మొబైల్లోనే వీడియోస్ అనమాట. క్వాలిటీ ఎలా ఉంది అంటే మీరు కమెంట్ చేయండి, అంటే నేను చెప్పడం కాదు, మీరు కూడా కమెంట్ చేస్తే తెలుస్తుంది కదా. ఇదనమాట. క్వాలిటీ అయితే చాలా బాగుంది, కానీ నాకు ఫ్రంట్ కెమెరా అయితే నచ్చలేదు. ఇది బాగా ఓవర్గా అనిపిస్తుంది అనమాట, బాగా తెల్లగా చూపిస్తుంది ఇదైతే. కానీ బ్యాక్ కెమెరా అయితే సూపర్ ఉంది అనమాట, చాలా బాగుంది. హెచ్డి ఉంది, బాగుంది. అలాగే ఇంకా ఈ మొబైల్ గురించి చెప్పాలి అంటే, ఒరే తలకాయ తీరు నువ్వు, నాకు కనపట్లేదు. ఇంకా చెప్పాలి ఏంటంటే కెమెరా, అలాగే దీనికి ఏమి ఇవ్వలేదు, జస్ట్ ఏంటి ఛార్జర్ ఒకటి ఇచ్చాడనమాట. చాలా ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటాం కదా. ఇంకా దీంట్లో ఏంటంటే మనకి నా ఓల్డ్ ఫోన్లో, మనకంటే మీ ఫోన్స్ ఎలా ఉన్నాయో నాకు తెలియదు, కానీ నా ఫోన్లో ఏంటంటే ఓల్డ్ ఫోన్లో ఇప్పుడు చిప్ వచ్చేసి పొడవుగా ఉంటుంది కదా మనం సిమ్ పెట్టుకునేది, సిమ్ వన్ సిమ్ టూ అనేసి వచ్చేసి ఇంకొకటి హెచ్ మనకి ఎస్డి కార్డ్ది అని ఉంటుంది కదా, ఇదైతే అలా లేదు అసలు. కాకపోతే ఏంటంటే మనము మెమరీ కార్డ్కి వేరేగా వచ్చింది. అలాగే సిమ్ కార్డ్స్ ఏంటంటే చిన్నది ఉందన్నమాట, చిన్న చిప్ ఉంది. దాంట్లో ఏంటంటే పైన ఒకటి కింద ఒకటి పెట్టుకోవచ్చు అనమాట. అలా వచ్చినాయి అనమాట రెండు కూడా, పైన ఒకటి కింద ఒకటి పెట్టుకునేలాగా అలా అయితే ఉంది. ఇది కొత్తగా అనిపించింది నాకైతే. అలాగే కొత్త ఇది కూడా ఉంది దీంట్లో అయితే. నేను మెయిన్ ఇది ఎందుకు తీసుకున్నానంటే కెమెరా క్వాలిటీ కోసం అయితే తీసుకున్నానండి. ఆల్రెడీ నేను లాస్ట్ వీడియోస్లో చెప్పాను కదా, నా ఫోన్ సరిగా పనిచేయట్లేదు, హ్యాంగ్ అయిపోతుంది అనేసి అని. అలాగే ఇంకా వీడియోస్ కూడా సరిగా రావట్లేదు అని చెప్పాను కదా. మళ్ళీ మా చిన్నోడు అయితే పడేసాడు అనమాట. సరిగ్గా వచ్చేసి ఫోన్ కెమెరా ఉంటుంది కదా, దాని ముందు దాని మీద పగిలిపోయింది అనమాట. అదే అక్కడ పగలడం వల్ల ఏంటంటే ఇలాగ లైట్ లాగా వచ్చేస్తుంది ఫోను. ఇందాక చూసారు కదా షాప్లో తీసిన వీడియోలో నా ఫేస్ మీద అంతా లైట్ లాగా వచ్చేసింది. అందువల్ల అనమాట నేను ఈ మొబైల్ అయితే తీసుకోవడం జరిగింది. మొబైల్ అయితే బాగుంది. మీరైతే కమెంట్ చేయండి. ఫస్ట్ టైం చూస్తే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని అయితే లైక్ చేయండి. వీడియోస్ కోసం అయితే ఇంత రిస్క్ చేసి డబ్బులు లేకపోయినా కానీ అప్పు చేసి అయితే కొనుక్కోవడం జరిగిందనమాట. సో ఈ అప్పు తొందరగా తీరిపోవాలనేసి అని అందరూ కూడా నా వీడియోస్ని మంచిగా చూడండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. Thanks for watching. Bye bye. మళ్ళీ ఇంకొక వీడియోతో వచ్చేస్తాం. బాయ్.